నమస్తే అండి. సూది గుచ్చుకోకుండా షుగర్ లెవెల్స్ తెలుసుకోవడం ఎలా? చాలామంది మనకి ఈ కొత్త మిషన్ వచ్చింది కదా ఏంటి అని అడుగుతూ ఉంటారు. అసలు ముందు షుగర్ పరీక్ష మనం ఎలా చేస్తాం? ఒకటి బ్లడ్ శాంపుల్ తీస్తాం, అంటే మన వెయిన్లో నుంచి రక్తం శాంపుల్ తీసుకొని దాంట్లో షుగర్ టెస్ట్ చేస్తాం. రెండవది గ్లూకోమీటర్లో టెస్ట్ చేయటం అనమాట. అంటే ఇలాంటి ఈ షుగర్ టెస్టింగ్ మెషిన్ మీద ఈ స్ట్రిప్ పెట్టి ఈ పెన్తో మనం ఈ చేతి వేళ్ల మొన దగ్గర పొడిచి ఈ స్ట్రిప్ మీద గ్లూకోజ్ చెక్ చేస్తాం. మూడోదే ఈ కొత్తది అన్నమాట. అంటే ఒక చిన్న మెషిన్ లాంటిది ఉంటుంది. ఇది మీరు చూస్తున్నారు కదా ఇక్కడ freestylelibre అని ఇలాంటిది అనమాట ఈ మెషిన్. సో ఆ మెషిన్ ఇట్లా ఉంటుంది. ఈ మిషన్ మన చేతికి కనుక పెట్టినట్లయితే, చేతికి వెనక భాగంలో పెట్టినట్లయితే అది 15 నిమిషాలకు ఒకసారి ఆ రక్తంలో ఉండే చక్కెర స్థాయిల్ని ఒక గ్రాఫ్ రూపంలో అందిస్తుంది. అలా 14 రోజుల పాటు ఉంటుంది. చేతికి పెట్టడం అంటే అదేదో ఆపరేషన్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు. ఓపీడీ ప్రొసీజర్లో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టించుకోవచ్చు. జస్ట్ వచ్చి పెట్టించేసుకొని వెళ్ళిపోవచ్చు. అది పెద్ద పెద్ద ప్రొసీజర్ ఏం కాదు. జస్ట్ చేతికి పైన మన రూపాయి బిళ్ళ అంత ఉంటుంది. తర్వాత అది పెట్టించుకున్న తర్వాత మీ పని కూడా మీరు అంతా చేసుకోవచ్చు. మీరేమి ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేదు, మీ పని అంతా మీరు చేసుకోవచ్చు. అది ఊడిపోవటం కానీ అలాంటి సమస్య ఉండదు. స్నానం చేసేటప్పుడు మాత్రం అక్కడ కవర్ లాంటిది కట్టుకోమని చెప్తాం, కానీ మిగతా మీ పనంతా హ్యాపీగా చేసుకోవచ్చు. దీన్ని CGMS అంటాం. సో ఇది ఒకసారి మనం చర్మం మీద పెట్టినప్పుడు ప్రతి 15 నిమిషాలకు ఒకసారి షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది గ్రాఫ్ రూపంలో లభిస్తుంది. ఏ టైంలో తగ్గుతుంది, ఏ టైంలో పెరుగుతుంది, పెరిగితే ఎంత పెరిగింది, తగ్గితే ఎంత తగ్గింది అనే విషయం మనకు అర్థమవుతుంది. అలానే ఏ ఆహారం తింటే ఎంత పెరుగుతుంది, ఏ ఆహారం తింటే షుగర్ తగ్గుతుంది, ఏ ఇన్సులిన్ చేసుకున్న తర్వాత ఎంత చేసుకున్న తర్వాత ఎంత తేడా వచ్చిందనే విషయాలు కూడా సమగ్రంగా దీంట్లో లభిస్తాయి. ఇక దీంట్లో అంటే ఈ టెస్ట్ లేదా ఈ మెషిన్ ఎవరికి పెట్టుకోవాలి? ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలా? ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని కండిషన్స్లో సజెస్ట్ చేస్తాం. బరువు ఊబకాయం ఎక్కువ ఉన్న వాళ్ళు మేము డైట్ ఫాలో అవుతున్నాము కానీ మాకు ఏది తింటే పెరుగుతున్నాం అనే విషయం అర్థం కావట్లేదు అని అడుగుతున్నప్పుడు, సో ఏ ఆహారం తింటున్నప్పుడు ఎంత పెరుగుతుంది, ఎంత షుగర్ స్పైక్ వస్తుంది, అంటే అందులో ఎంత కార్బోహైడ్రేట్ ఉంది అనే విషయం అర్థమవుతుంది కదా. సో అలా ఏ ఆహారానికి ఎంత పెరుగుతుంది అనే విషయం అర్థం కావాల్సినప్పుడు కిడ్నీ పేషెంట్లు కానీ, లివర్ పేషెంట్లు కానీ, ప్యాంక్రియాటిక్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అంటే వీళ్ళకి ఏంటంటే ఇన్సులిన్ మోతాదు కొంతమందికి ఎంత పెంచినా మనకి ఇంకెక్కువ అవసరం అవుతుంది. కొంతమందికి జస్ట్ ఒక 2 పాయింట్లు అటు ఇటు మార్చినా కూడా షుగర్ డౌన్ అవుతూ ఉంటుంది, హెచ్చు తగ్గులు బాగా ఉంటాయి. సో అలాంటి హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు ఎంత ఇన్సులిన్ డోస్ మారిస్తే ఎంత హెచ్చు తగ్గులు వస్తుంది అనే విషయం అర్థం కావటానికి, రోజుకు 4 సార్లు ఇన్సులిన్ తీసుకుంటున్నప్పుడు మనకి డోస్ అర్థం కావట్లేదు, డోస్ పెంచుతూ ఉన్నాము కానీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు. సో నిజంగా అసలు చేసుకుంటున్నారా లేదా, ఆ చేసుకుంటున్న ఇన్సులిన్కి షుగర్ తగ్గుతుందా లేదా అనే విషయం మనకు అర్థం కావాల్సినప్పుడు పెడతాం. ఇంకొక ముఖ్యమైన ఇండికేషన్ ప్రెగ్నెంట్ పేషెంట్స్. ప్రెగ్నెంట్ పేషెంట్స్లో మనం రోజుకి 6 సార్లు వరకు, కొన్ని కొన్నిసార్లు రోజుకి 8 సార్లు కూడా షుగర్ చెక్ చేయాల్సి ఉంటుంది. సో అలా ప్రతిసారి మనం దీంతో గుచ్చుకొని చేసుకోవటం కష్టం కాబట్టి ఈ మిషన్ కనుక పెడితే మనం వాడేటటువంటి ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్ కానీ ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయం అర్థమవుతుంది. ఒకసారి అది అర్థమైన తర్వాత ఆ ట్రీట్మెంట్లో కొన్ని కొన్ని చేంజెస్ చేసిన తర్వాత మళ్ళీ అవసరమైతేనే ఈ మిషన్ పెడతాం. కానీ ప్రతి ఒక్కళ్ళకి షుగర్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, షుగర్ కనుక్కున్న ప్రతి పేషెంట్కి, కొత్తగా షుగర్ వచ్చిన ప్రతి పేషెంట్కి పెట్టాలని లేదు. సో షుగర్ హెచ్చు తగ్గులు బాగా ఎక్కువ ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ పేషెంట్స్, ఇన్సులిన్ బాగా వాడుతున్న వాళ్ళు, type2diabetes పూర్తిగా ఇన్సులిన్ మీద ఆధారపడతారు చూసారా వాళ్ళు, అలానే డైట్ ఫాలో అయ్యి బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు, ఆహారం మన బాడీలో ఎంత మేర పనిచేస్తుంది, ఎంత స్పైక్ కాస్ట్ చేస్తుంది, ఎంత షుగర్ని పెంచుతుంది అనే విషయం తెలుసుకోవాల్సిన వాళ్ళు, షుగర్ బార్డర్ లైన్లో ఉండి షుగర్ తగ్గిద్దాం అనుకుని డైట్ చేస్తున్న వాళ్ళు ఈ మిషన్ పెట్టుకోవటానికి మంచి అర్హత కలిగిన వాళ్ళు అన్నమాట. సో ఈ మిషన్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. ఇంతకుముందు ఖరీదు ఎక్కువ ఉండేది కానీ ఇప్పుడు ప్రజెంట్ అందుబాటులో ఉంది. సో ఆ ఇండికేషన్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఈ మిషన్ పెట్టుకొని ఆ షుగర్ లెవెల్స్ ఎగ్జాక్ట్ ప్యాటర్న్ అర్థం చేసుకోవచ్చు. నొప్పి ఉండదు, మనం ప్రతిసారి గుచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. నమస్తే.